హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శృంఖలాదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. ప్రధ్యుమ్నే వంగ రాజ్యాయాం శ్రుంకలా నామ భూషితే విశ్వనిమోహితే దేవి శృంఖలా బంధనాశాని. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. దక్షునిచే నిరీశ్వరయాగంలో శివుని అవమానింపగా సతి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుని ఆజ్ఞతో శివుడు సృష్టించిన వీరభద్రుడు మహావిష్ణువుతో సహా దేవతలను ఎదిరించి దక్షుని సంహరించాడు. సతీదేవి మృతితో దుఃఖితుడైన శివుడు సతి మృతదేహాన్ని భుజంపై ధరించి లోకాలు తిరుగుతూ జగద్రక్షణ కార్యం విస్మరించగా దేవతల ప్రార్థనతో శివుని దృష్టి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రం ఉపయోగించి సతీదేవి శరీరం ఏబియొక్క భాగాలుగా ఖండించాడు. సతీదేవి దేహభాగాలు భూమిమీద పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా రూపొందాయి. ముఖ్య శరీరభాగాలు పడిన పద్దెనిమిది ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. సతీదేవి ఖండిత శరీర భాగములందు ఉదరభాగము పడిన ప్రదేశము ప్రద్యుమ్నం మూడో శక్తిపీఠం శృంఖలాదేవిగా ప్రసిద్ధి. ఈ శక్తిపీఠంపై భిన్నాభిప్రాయములు ఉన్నవి. ఈ క్షేత్రం గుజరాత్లో ఉన్నదని కొందరు, కలకత్తాకు దగ్గరలో ఉన్నదని మరికొందరు అంటారు. గుజరాత్లోని రాజ్కోట్కు సమీపాన ఉన్న సురేంద్రనగర్లో కొలువైయున్న చోటిల్లామాత ను అక్కడివారు శృంఖల, శృంగళ దేవిగా భావిస్తారు. పశ్చిమ బెంగాల్ నందు హుగ్లీ జిల్లాలో పాండువా మాత్రమే అసలైన శక్తిక్షేత్రమని అత్యధికులు విశ్వసిస్తారు. అయితే ఈ గ్రామంలో ఒకప్పుడు శృంఖలాదేవి ఆలయం ఉన్నదని చెప్పే ప్రదేశంలో ప్రస్తుతం ఒక మీనారు కనిపిస్తుంది. పురాతత్వ శాస్త్రవేత్తల అధీనంలో ఉన్న ఆ ప్రాంగణంలోకి సామాన్యులకు ప్రవేశం నిషిద్ధం. ప్రతి సంవత్సరము మాఘమాసంలో మాత్రం అక్కడ మేళతాళ పేరుతో ఉత్సవం నిర్వహిస్తారు. ఈ ఉత్సవ వేడుకనందు హిందూ ముస్లింలు కలిసే పాల్గొనడం విశేషం. శృంఖల అనుపదమునకు రెండు అర్థములున్నవి. చుట్టబడిన తాడు లేదా గోలుసు అని ఒక అర్థము, రెండవది జన్మనిచ్చిన తల్లులు వారి పొత్తికడుపు క్రింద చుట్టుకునే వస్త్రము. మొదటి దాని ప్రకారము అమ్మవారు నిబద్ధత కలిగినది. జగన్మాత పరమేశ్వరుడు సత్యము నకు మాత్రమే బద్ధురాలు. ఆమె తన భక్తులకు కల అన్ని కట్టుబాట్లను తొలగిస్తుంది. రెండవదాని అర్థము అమ్మవారు బిడ్డకు జన్మనిచ్చిన తల్లివంటిది. ఈ అవతారములో ఆమె జగత్తునంతటిని తన బిడ్డవలె చూసుకుంటుంది. అమ్మవారిని సేవించుటకు శిశుభావము మరియు అంకితభావము అవసరము. గుజరాత్ రాష్ట్రములో చోటిల్లా అనునదియే శృంఖలాదేవి శక్తిపీఠం అని భావిస్తారు. కాని ఎక్కువమంది పశ్చిమ బెంగాల్ నందు హుగ్లీ జిల్లాలో పాండువా మాత్రమే శృంఖలాదేవి శక్తిపీఠం అనే వాదనతో ఏకీభవిస్తారు. ఆ ప్రకారము శృంఖలాదేవికి పశ్చిమ బెంగాల్ రాష్ట్రములోని పాండువా మాత్రమే శక్తిపీఠము. స్థలపురాణము ప్రకారము ఋష్యశృంగ మహర్షి శృంఖలా మాత గురించి పాండువానందు తపస్సు చేసి ఆమె దీవెనలు పొందినాడు.
ఒకరోజు అమ్మవారి అనుమతి పొంది ఋష్యశృంగుడు కర్ణాటక రాష్ట్రములోని శృంగేరి బయలుదేరినాడు. శృంఖలామాత కూడా మహర్షితో కలిసి శృంగేరి వచ్చినది. తరువాత మహర్షి శృంగేరికొండ చుట్టుప్రక్కల అమ్మవారి శక్తిని నెలకొల్పినాడు. అమ్మవారి ఆదేశములతో ఋష్యశృంగ మహర్షిచే శృంగేరికి తీసుకువచ్చినట్లు భావిస్తారు. పాండువ గ్రామము కలకత్తా నుండి ఢిల్లీ వెళ్లుమార్గములో కలకత్తా, హౌరా నకు సుమారు ఎనభై రెండు కి మీ దూరములోనున్నది. సుమారు రెండు ఒకటి బై రెండు గంటల సమయము పట్టును. కావున ఈ శక్తిపీఠము శృంగేరిలో దర్శించుట ఉత్తమము. శృంగేరినందు తీర్థవిహార, శ్రీ శంకర సాధన, తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్మించబడిన శ్రీ శ్రీనివాస కృప మరియు శ్రీభారతి తీర్థ కృప వసతి గృహములు కలవు. ఈ వసతి గృహములు వ్యాపారపరముగా కాకుండా యాత్రికుల సౌకర్యార్థము కేటాయించబడును. కావున విద్యుత్ తదితర సౌకర్యములను కలిగించుటకు తక్కువ ఛార్జీలు వసూలు చేయుదురు. గదులే కాకుండా యాత్రిక సమూహములకు కేటాయించుటకు డార్మెటరీ సదుపాయము కలదు. ఈ వసతి గృహములకు ముందుగా బుక్ చేసుకునే సదుపాయము లేదు. ముందు వచ్చిన వారికి ముందుగా కేటాయించుదురు. శ్రీశారదామాత ఆలయము ప్రధాన ద్వారము వద్దనున్న సమాచార కార్యాలయమును యాత్రికులు సంప్రదించవచ్చును. ఉదయం సాయంత్రం అన్న దాన సదుపాయము కలదు. ఈ ఆలయ సముదాయములను ఉదయం ఆరు నుండి రాత్రి ఎనిమిది వరకు దర్శించుకొనవచ్చును. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.